Vinukonda పట్టణంలోని సుందరయ్య కాలనీ, మిద్దెబావి కాలనీకి వెళ్లే రోడ్డు మార్గం వర్షం పడితే అధ్వానంగా తయారవుతుందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డంతా బురదమయమై కనీసం ద్విచక్ర వాహనాలు వెళ్లే పరిస్థితి కూడా లేదని వాపోయారు. స్కూల్కు వెళ్లి వచ్చే విద్యార్థులు, ఆటోలు కూడా బురదలో ఇరుక్కుపోతున్నాయని సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రోడ్డుకు మరమ్మతులు చేయాలని కాలనీ మహిళలు విజ్ఞప్తి చేశారు.
ఏదన్నా వర్షం పడితే కరెంటు ప్రాబ్లము, రోడ్డు అయితే మరీ దారుణంగా ఉంది సార్. మేము ఈ రూట్లో వెళ్ళాలన్నా చాలా కష్టపడుతున్నాం. లేడీస్ కానీ ఎవరమైనా సరే ఆటోలు ఇరక్కపోను, అంబులెన్స్, రేపు ఏదన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. బైక్స్ స్కిడ్ అయి పడిపోవటము చాలా ఇబ్బంది పడుతున్నామండి. రేపు ఏదన్నా నైట్ హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా, ఎవరన్నా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఈ దారిలో అసలు వెళ్ళలేకపోతున్నాము. ఆటోస్ కానీ బండ్లు కానీ అన్ని ఇరుక్కుపోతున్నాయి. చేసి మాకు ఈ రోడ్డు ప్రాబ్లమ్ని కొంచెం మీరు గుర్తించి రోడ్డు వేసి మా ప్రాబ్లమ్స్ని తీరుస్తారని అనుకుంటున్నాం సార్.
దుబాయ్ కాలనీ మా అండ్ సుందరయ్య కాలనీ. మా కాలనీలో ఒక వెయ్యి కుటుంబాలు జనం నివాసం ఉంటున్నామండి. ఇక్కడ మాకు వర్షాలు పడితే రోడ్లు చాలా అంటే చాలా అధ్వానంగా ఉన్నాయి. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా రావాలన్నా కష్టంగా ఉంది. అలాగే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు ఏయో వాళ్ళ చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉండారండి. వాళ్ళు వెళ్ళడానికి రావడానికన్నా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ జనము. వర్షం పడితే అసలు ఇంకా ప్రజలు బయటికి వెళ్ళడానికి లేదు, రావడానికి లేదు. స్కూల్ పిల్లలు అక్కడ శర్మ స్కూల్ పిల్లలకు కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. ఒక ప్రెగ్నెంట్ లేడీ ఏదైనా ఎమర్జెన్సీ అయ్యి వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేని పరిస్థితి. వర్షం పడ్డప్పుడు ఆమె ఇంకెక్కడైనా డెలివరీ చేసుకొని ఏదో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరే చూయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి. మా యందు దయ ఉంచి మా కాలనీలో ఈ రోడ్డు కొంచెం మరియు కరెంటు కూడా అసలు ఉండట్లేదండి. పగలు ఉండట్లేదు, రాత్రులు అయితే ఇంకా అసలు ఉండట్లేదండి. మా కాలనీలో వీధి లైట్లు కూడా అస్సలు లేవండి. పిల్లలు తిరగాలన్నా, పెద్దోళ్ళు ఏదన్నా బాగాలేదని కనీసం ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా లైట్లు లేని పరిస్థితి అండి. ఈ కాలనీ చాలా దయనీయంగా ఉందండి. వర్షాలు పడ్డప్పుడైనా ఎండాకాలం కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది జనానికి. మా యందు దయించి మా కాలనీకి మీరు కొంచెం ఫెసిలిటీస్ మాకు కల్పించాలని కోరుకుంటున్నాం. రోడ్డు మరీ ముఖ్యంగా రోడ్డు వేయాలని కూడా మేము అడుగుతున్నామండి. వర్షం పడ్డా పడ్డప్పుడైతే ఇది వాగో మరి రోడ్డో కూడా మాకు తెలియని పరిస్థితిలో ఉంటుంది. చాలా మంది జనం పడ్డారు. బాలేని ముసలోళ్ళని తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ ముసలోళ్ళు వాళ్ళు ఒక బాలేక తీసుకెళ్తుంటే పడి వాళ్ళకి ఇంకోటి అవుతుందండి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది మా కాలనీలో. అలాగే పిల్లలకి, స్కూల్ పిల్లలకి కూడా మీరు మా యందు దయించి రోడ్లు వేసి కొంచెం ఇదిగా చేయమని అడుగుతున్నాం.